మీరు పడుకునే భంగిమ, Sleeping Position మీ ఆరోగ్య సమస్యలకు కారణమా? వివరంగా తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం. మీరు రాత్రి కళ్ళు మూసుకునే ముందు ఏ భంగిమలో పడుకుంటారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు పడుకునే భంగిమ కేవలం నిద్రకు సంబంధించిన ఒక అలవాటు మాత్రమే కాదు, ఇది మీ పూర్తి ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన అంశం అని మీకు తెలుసా? మీకు దీర్ఘకాలంగా మెడ నొప్పి, నడుం నొప్పి, గురక సమస్య ఉందా? లేదా ప్రతి ఉదయం అలసటగా, శక్తి లేనట్లు అనిపిస్తుందా? వీటన్నిటి వెనుక మీరు రాత్రిపూట ఎంచుకునే ఆ చిన్న పడుకునే భంగిమ ఉండవచ్చు. చాలామంది డాక్టర్లు, ఫిజియోథెరపిస్టులు మన ఆహారం, వ్యాయామం గురించి చెప్తారు. కానీ మన జీవితంలో మూడింట ఒక వంతు సమయం గడిపే నిద్ర భంగిమను గురించి పెద్దగా మాట్లాడరు. మీరు వెల్లికల పడుకుంటే మంచిదా? పక్కకు తిరిగి పడుకోవాలా? బోర్లా పడుకుంటే ఏమవుతుంది? ఎడమ పక్కకు పడుకోవాలా? కుడి పక్కకు పడుకోవాలా? ఇలాంటి ఎన్నో ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో మనం ప్రతి భంగిమ యొక్క లాభాలు, నష్టాలు మరియు ఆయా భంగిమలు ఏ ఏ ఆరోగ్య సమస్యలకు, గుండెల్లో మంట, గర్భధారణ, వెన్నునొప్పి ఉత్తమంగా పనిచేస్తాయో సైంటిఫిక్ ఆధారాలతో వివరంగా చర్చిద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు తెలుసుకోవలసిన అత్యంత కీలకమైన చిట్కాలు మరియు భంగిమ మార్పు పద్ధతులు చివరిలో ఉన్నాయి. నిద్ర భంగిమ వెనుక ఉన్న సైన్స్. మన శరీరం రిపేర్ అయ్యేది నిద్రలోనే. ఈ రిపేర్ సరిగ్గా జరగాలంటే మన వెన్నెముక నిటారుగా ఉండాలి. మనిషి వెన్నెముకకు సహజంగా ఎస్ ఆకారపు వంపులు ఉంటాయి. సరైన నిద్ర భంగిమ ఉంటే ఆ వంపులు నిద్రలో కూడా చెక్కు చెదరకుండా ఉండాలి. ఒకవేళ మీ తల, మెడ లేదా తుంటికి మద్దతు సరిగ్గా లేకపోతే వెన్నెముకపై అదనపు ఒత్తిడి పడి అది కండరాలు మరియు నరాలపై భారం మోపుతుంది. దీని ఫలితమే ఉదయం లేవగానే వచ్చే మెడ నొప్పి, నడుం నొప్పి. పరుపు, మ్యాట్రిస్ మరియు దిండు, పిల్లో. మనం పడుకునే విధానం ఎంత ముఖ్యమో మన పరుపు మరియు దిండు కూడా అంతే ముఖ్యం. పరుపు, మ్యాట్రిస్. మీ పరుపు మరీ మెత్తగా ఉంటే మీ తుంటి మునిగిపోయి వెన్నెముక వంపు మారుతుంది. మరీ గట్టిగా ఉంటే భుజాలు మరియు తుంటిపై ఒత్తిడి పెరుగుతుంది. సాధారణంగా మధ్యస్థంగా గట్టిగా, మీడియంగా ఉండే పరుపు చాలా మందికి ఉత్తమం. ఇది మీ శరీర బరువుకు మద్దతు ఇస్తూనే శరీర వంపులకు అనుగుణంగా సర్దుబాటు అవుతుంది. దిండు, పిల్లో. ఇది మెడ నొప్పిని నివారించడానికి కీలకం.
దిండు ఎత్తు మీ తల మరియు మెడను వెన్నెముకతో ఒకే సరళ రేఖలో ఉంచాలి. పక్కకు పడుకుంటే దిండు మందంగా ఉండాలి. తద్వారా భుజం మరియు మెడ మధ్య ఉన్న ఖాళీ నిండుతుంది. వెల్లకిలా పడుకుంటే దిండు కొద్దిగా సన్నగా మెడకు మాత్రమే సపోర్ట్ ఇచ్చేలా ఉంటే మంచిది. బోర్లా పడుకుంటే వీలైనంత సన్నటి దిండు వాడాలి. లేదా దిండు లేకున్నా పర్వాలేదు. అసలు బోర్లా పడుకోకపోవడం ఉత్తమం. ప్రధాన నిద్ర భంగిమల విశ్లేషణ. ఏ వెల్లకిలా పడుకోవడం. వెల్లకిలా పడుకోవడం అనేది ఆదర్శవంతమైన భంగిమల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రధాన లాభం వెన్నెముకకు మద్దతు. ఈ భంగిమలో మీ తల, మెడ మరియు వెన్నెముక అత్యంత సహజమైన మరియు న్యూట్రల్ స్థితిలో ఉంటాయి. మీ శరీర బరువు మొత్తం పరుపుపై సమానంగా పంపిణీ అవుతుంది. దీని వలన కీళ్లపై ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది. మీకు నడుము నొప్పి లేదా మోకాళ్ళ నొప్పి ఉంటే ఇది ఉపశమనం కలిగిస్తుంది. సౌందర్య లాభం. మీ ముఖంపై దిండు లేదా పరుపు ఒత్తిడి పడదు కాబట్టి ముఖంపై నిద్ర ముడతలు ఏర్పడే అవకాశం దాదాపు ఉండదు. నష్టాలు మరియు సమస్యలు, ముఖ్యంగా గురక గురక మరియు స్లీప్ యాప్నియా. దురదృష్టవశాత్తు వెల్లకిలా పడుకోవడం వలన గురక మరియు స్లీప్ యాప్నియా, నిద్రలో శ్వాస ఆగిపోవడం సమస్యలు చాలా పెరుగుతాయి. ఈ భంగిమలో గురుత్వాకర్షణ శక్తి వలన నాలుక మరియు మెత్తని అంగిలి వెనుకకు జారి శ్వాస మార్గాన్ని అడ్డుకుంటాయి. గురక ఉన్నవారు ఈ భంగిమను నివారించడం మంచిది. గుండెల్లో మంట. మీ తల పరుపుకు సమానంగా ఉంటే రాత్రిపూట యాసిడ్ అన్నవాహికలోకి సులభంగా తిరిగి ప్రవేశించే అవకాశం ఉంది. మెరుగుపరుచుకోవడానికి చిట్కాలు. మోకాళ్ళ కింద దిండు. నడుముపై ఒత్తిడి తగ్గించడానికి మోకాళ్ళ కింద ఒక చిన్న దిండు లేదా టవల్ రోల్ చేసి పెట్టుకోండి. తల ఎత్తుగా. యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నవారు తల వైపు పరుపును కొద్దిగా ఎత్తుగా ఆరు ఎనిమిది అంగుళాలు ఉంచడానికి వెడ్జ్ పిల్లోను ఉపయోగించవచ్చు. పక్కకు తిరిగి పడుకోవడం, స్లీపింగ్ ఆన్ your side. ప్రపంచంలో అత్యధికులు ఎంచుకునే భంగిమ ఇదే. ఇది చాలామందికి అత్యంత సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన భంగిమ. ప్రధాన లాభం శ్వాస మరియు జీర్ణక్రియ. పక్కకు పడుకోవడం వల్ల శ్వాస మార్గం తెరిచి ఉంటుంది. గురక సమస్య చాలా వరకు తగ్గుతుంది. అంతేకాకుండా ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది. ఎడమ పక్కకు పడుకోవడం, లెఫ్ట్ సైడ్ స్లీపింగ్. ఇది అత్యంత ముఖ్యమైన విభాగం. గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నవారికి ఉత్తమం. మన కడుపు ఎడమవైపున ఉంటుంది. ఎడమ పక్కకు పడుకున్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి యాసిడ్ని కడుపులోనే ఉంచుతుంది, పైకి రాకుండా అడ్డుకుంటుంది. గర్భిణీ స్త్రీలకు ఉత్తమం. గర్భధారణ సమయంలో ఎడమవైపుకు పడుకోవడం వల్ల తల్లి నుంచి శిశువుకు రక్త ప్రసరణ మరియు పోషకాల సరఫరా మెరుగ్గా జరుగుతుంది. ఇది కాలేయంపై ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. కుడి పక్కకు పడుకోవడం. కుడి పక్కకు పడుకోవడం కుడి పక్కకు పడుకోవడం వల్ల జీర్ణక్రియ కాస్త నెమ్మదిస్తుందని, గుండెల్లో మంట పెరుగుతుందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. అయితే ఇది గుండెపై ఎలాంటి ఒత్తిడిని కలిగించదు. గుండె సమస్యలున్నవారు ఎడమ పక్కకు పడుకోవడం కంటే కుడి పక్కకు పడుకోవడం మంచిదని వైద్య సలహా మేరకు నిర్ణయించుకోవాలి. నష్టాలు, సమస్యలు, చిట్కాలు. భుజం మరియు తుంటి నొప్పి. ఒకే భుజంపై ఎక్కువసేపు పడుకోవడం వల్ల ఆయా కీళ్లపై ఒత్తిడి పెరుగుతుంది. సౌందర్య సమస్య. ముఖం పరుపుకు నొక్కుకుపోవడం వల్ల చర్మంపై ముడతలు పడే అవకాశం ఉంది. బెస్ట్ చిట్కా: మోకాళ్ల మధ్య దిండు. ఈ భంగిమలో వెన్నెముక సరళతను కాపాడడానికి మోకాళ్ల మధ్య ఒక దిండును తప్పకుండా పెట్టుకోవాలి. ఇది తుంటిని సమలేఖనం చేస్తుంది. బోర్లా పడుకోవడం, స్లీపింగ్ ఆన్ your stomach. ఇది నిపుణులు ఖచ్చితంగా నివారించాలని చెప్పే భంగిమ. తీవ్ర నష్టాలు. మెడ మరియు వెన్ను. ఈ భంగిమలో మీరు శ్వాస తీసుకోవాలంటే మీ మెడను బలవంతంగా ఒక పక్కకు తిప్పవలసి వస్తుంది. చాలా ఎక్కువ గంటలు పడుకోవడం వల్ల మెడ కండరాలు బిగుసుకుపోయి మెడ నొప్పి, తలనొప్పి వచ్చే అవకాశం పెరుగుతుంది. అంతేకాదు, వెన్నెముక సహజ వంపును కోల్పోయి నడుము ప్రాంతంలో తీవ్ర ఒత్తిడి పడుతుంది. దీని వలన డిస్క్ సమస్యలు కూడా రావచ్చు. అవయవాలపై ఒత్తిడి. కడుపు, ఊపిరితిత్తులు మరియు ఇతర అంతర్గత అవయవాలపై ఒత్తిడి పడుతుంది. కొంతమంది గురకను తగ్గించుకోవడానికి ఈ భంగిమను ఎంచుకుంటారు. అయితే ఆరోగ్య నిపుణులు దీనిని సిఫార్సు చేయరు. తప్పనిసరి అయితే చిట్కా: తల కింద దిండు లేకుండా పడుకోవడం లేదా చాలా సన్నని దిండు వాడడం. నడుము కింద, పొత్తి కడుపు కింద ఒక సన్నటి దిండును పెట్టుకోవడం వలన వెన్నెముకపై ఒత్తిడి కొద్దిగా తగ్గుతుంది. ప్రత్యేక ఆరోగ్య సమస్యలు మరియు నిద్ర భంగిమలు. వెన్నునొప్పి, బ్యాక్ పెయిన్ మరియు నడుము నొప్పి, లో బ్యాక్ పెయిన్. మీకు వెన్నునొప్పి ఉంటే మీ భంగిమను మార్చుకోవడం ఒక ఉపశమన మార్గం. ఉత్తమ భంగిమ వెల్లకిలా పడుకోవడం, మోకాళ్ళ కింద దిండుతో. ఈ దిండు వెన్నెముకను సహజ వంపులో ఉంచి నడుము కండరాలకు విశ్రాంతిని ఇస్తుంది. తరువాత ఉత్తమం పక్కకు తిరిగి మోకాళ్లకు కొద్దిగా పైకి వంచి మోకాళ్ల మధ్య దిండు పెట్టుకోవడం. మెడనొప్పి. మెడనొప్పికి ప్రధాన కారణం తల మరియు వెన్నెముక ఒకే సరళ రేఖలో లేకపోవడం.
ఉత్తమ పరిష్కారం: మీ తలకు, మెడ వంపుకు సహకరించే సర్వైకల్ దిండు వాడటం. ఇది మెడ కండరాలు రిలాక్స్ అవ్వడానికి సహాయపడుతుంది. గుండెల్లో మంట, యాసిడ్ రిఫ్లెక్స్. ఉత్తమ భంగిమ ఎడమ పక్కకు తిరిగి పడుకోవడం. దీని గురించి మనం ముందే మాట్లాడుకున్నాం. అదనపు చిట్కా: కేవలం తల కింద దిండ్లు కాకుండా మంచం లేదా పరుపు యొక్క తల భాగాన్ని పూర్తిగా ఎత్తుగా ఉంచడం, గ్రావిటీని ఉపయోగించడం. గర్భధారణ, ప్రెగ్నెన్సీ. గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా ఎడమ పక్కకు పడుకోవాలి. ఇది గర్భాశయం బరువును కాలేయం నుండి దూరంగా ఉంచుతుంది. పరిష్కారం: పొట్టకు మరియు మోకాళ్ళ మధ్య సపోర్టుకు ఇచ్చే యు ఆకారపు గర్భధారణ దిండు, ప్రెగ్నెన్సీ పిల్లో వాడడం చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇతర సమస్యలు: భుజం నొప్పి. నొప్పి ఉన్న వైపు కాకుండా ఆరోగ్యంగా ఉన్న పక్కకు తిరిగి పడుకోవాలి. సైనస్ సమస్యలు. తల కొద్దిగా ఎత్తుగా ఉండేలా పడుకోవడం వల్ల శ్లేష్మం కిందకు ప్రవహించి శ్వాస తీసుకోవడం సులభం అవుతుంది. అలవాటును మార్చుకోవడం. భంగిమను మార్చుకోవడానికి చిట్కాలు. మీ పడుకునే భంగిమను సంవత్సరాల తరబడి కొనసాగించడం ఒక బలమైన అలవాటు. దీనిని మార్చడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఇక్కడ కొన్ని ప్రభావవంతమైన చిట్కాలు. Tennis ball trick. బోర్లా లేదా వెల్లకిలా పడుకునే అలవాటు మీకు ఉంటే, మీరు పడుకోవాలనుకున్న భంగిమకు వ్యతిరేకమైన వైపున, ఉదాహరణకు వెనక వైపు, మీ పైజామా జేబులో ఒక టెన్నిస్ బాల్ లేదా చిన్న వస్తువును కుట్టండి. రాత్రి ఆ వైపుకు తిరిగినప్పుడు కలిగే అసౌకర్యం మిమ్మల్ని వెంటనే సరైన భంగిమలోకి మారుస్తుంది. దిండుల సాయం. మీరు పక్కకు పడుకోవాలనుకుంటే మీ వెనక భాగానికి ఒక పెద్ద దిండును సపోర్టుగా పెట్టుకోండి. ఇది వెల్లికిలా తిరిగి పడుకోకుండా అడ్డుకుంటుంది. పగటిపూట సాధన. పడుకునే ముందు సరైన భంగిమలో కొద్దిగా సేపు రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. మీ నిద్ర భంగిమ మీ ఆరోగ్యంపై ఎంత లోతైన ప్రభావాన్ని చూపుతుందో మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ముఖ్యమైనది, ఉత్తమ భంగిమ సాధారణంగా పక్కకు తిరిగి పడుకోవడం, ముఖ్యంగా ఎడమ పక్కకు. వెన్ను సమస్యలకు ఉత్తమం వెల్లకిలా పడుకోవడం, మోకాళ్ళ కింద దిండుతో. గురక, జీర్ణ సమస్యలకు ఎడమ పక్కకు పడుకోవడం. ఖచ్చితంగా నివారించాల్సింది బోర్లా పడుకోవడం. మీరు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే మీ నిద్ర భంగిమను మార్చుకోవడానికి ముందు మీ వ్యక్తిగత వైద్యుడిని లేదా ఫిజియోథెరపిస్టుని సంప్రదించడం చాలా ముఖ్యం. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు మరిన్ని ఇలాంటి సంబంధిత అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాగా నిద్రపోండి, ఆరోగ్యంగా ఉండండి. నమస్కారము.